మనమైతే ఇప్పుడు మాగుంట లేఅవుట్ దగ్గరికి అయితే వచ్చేసాం అబ్బాయ. ఎందుకంటే వాళ్ళు ఆకలి వేస్తుంది. ఈ మధ్యలో చాలా రెస్టారెంట్లు ఏదేదో పెట్టేశారు, కానీ ఎప్పటి నుంచో పెట్టున్న రెస్టారెంట్కి అయితే వద్దామని ఫిక్స్ అయిపోయా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టేస్ట్ బాగుంటుందని బయట టాకు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన వెంకటేశ్వర స్వామి గుడుల్లా మాగుంట లేఅవుట, దాని వెనకాలే ఉంటుందయా. ఏందే 5 స్టార్ ఏంటి 5 స్టార్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ తిని ఆర్డర్ అయితే ఇచ్చేసానయ్యా. ఈ గ్యాప్లో మనకి ఇంట్రడక్షన్ కొట్టేద్దామని వచ్చేసా. ఇక్కడైతే అట్టుంటుంది చూద్దాం టేస్ట్. తిని మీకు నోరు ఇచ్చి అప్పుడు చెప్తారా. అమ్మా ఇప్పుడైతే మనం చికెన్ పీస్తో అయితే మొదలు పెడదాం. ఏమే అబ్బా పౌడర్కి పీసు అద్దరిపోతుంది. నేను చికెన్ కంటే పౌడర్ వల్ల బాగా టేస్ట్ వస్తుంది అనుకుంటా. ఇప్పుడు పీస్ అయిపోయింది కాబట్టి వింగ్స్తో ట్రై చేద్దాం. నేను నిన్నే అనుకున్నా తిందామని, ఎట్టో దేవుడి దేవులు ఇక్కడికి వచ్చేసి ఆర్డర్ పెట్టుకుని వేసేస్తున్నాం. నాకు తెలిసి చాలా రేరు అలాంటి మామూలు షాపుల్లో ఇంత టేస్ట్ రావడం. కాస్ట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది ఇక్కడైతే. నన్ను అడిగితే జంక్ ఫుడ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫస్ట్ ఈ 5 స్టార్కి అయితే వచ్చేయండి. మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగానే ఉంటుంది, వెనకాలకి ఎదురుగానే ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి. సరిగ్గుంది, బాగాలేదనుకో బిల్ నేను కడతా. ఈ చికెన్ షార్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంది చూడండి.
చాలా అంటే చాలా బాగుంది. ఇదో మీరు తినరు కదా, తినలేరు కదా, మీకోసం ఇది ఇక్కడే ఎత్తి పడతాను, నేను తిన్నాను సరేనా. చాలా అంటే చాలా బాగుందయ్యా. ఇక్కడికి వచ్చి మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పాప్కార్న్ ఇంకా చాలా బాగుంటుంది అన్నారు, అది చూద్దాం ఒకసారి. chicken burger నాకు చాలా ఫేవరెట్. కొన్ని దగ్గర తిన్నప్పుడు టేస్ట్ బాగాలేకపోతే చాలా బాధపడిపోతా. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. చంపేస్తుంది. అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, ఇన్నిసార్లు అడ్రస్ చెప్తున్నా అర్థం చేసుకోండి ఎంత టేస్ట్ బాగుందో. టేస్ట్ కానీ బాగాలేదంటే అప్పుడు నా దాంట్లో కామెంట్ పెట్టండి. నిజాయితీ పట్టాలి, మళ్ళీ ఉత్తి తిని పెట్టకూడదు. ఇక్కడ రండి, మన పేజీ SASTv అనేది చూపించండి, 15% డిస్కౌంట్ అయితే ఇస్తారు. టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఈ షాప్ని అయితే ఎంకరేజ్ చేయండి, ఇంకా 10 మందికి అయితే షేర్ చేయండి షాప్ గురించి, ఓకేనా? నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. లేట్ అయిపోతుంది, మళ్ళీ చల్లారిపోతాయి. అమ్మా బాయ్ బాయ్.